Hi friends, welcome back to my channel. ఈరోజు మీకు ఒక ముఖ్యమైనటువంటి సమాచారం అందించడానికి అని చెప్పేసి ఈ వీడియో తీయటం జరుగుతుంది. ప్రస్తుతం శబరిమల యాత్ర విషయానికి వస్తే అందరు భక్తులు కూడా ఈ సంవత్సరం ఎంతోమంది భక్తులు, వేల లక్షల కొద్దీ భక్తులు ఈ సంవత్సరం శబరిమల యాత్రకు బయలుదేరుతున్నారు మండల దీక్ష నిమిత్యార్థం. కాబట్టి ఇప్పుడు ఉన్నటువంటి పరిస్థితుల్లో కేరళలో ఒక విషపూరితమైనటువంటి క్రిమి ఇబ్బంది పెడుతున్నది అని చెప్పేసి సమాచారం మనకి అందింది. అది ఏమిటి అంటే బ్రెయిన్ ఈటింగ్ అమీబా. ఇది చల్లటి ప్రాంతాలలో ఎక్కువగా నివాసం ఉంటుంది. అంటే సరస్సుల్లో ఉండేటువంటి ఛాన్సెస్ ఉన్నాయి. అంటే మనం ఈ యొక్క శబరిమల యాత్రలో భాగంగా పంబా నది అనేటువంటి నదిలో మనం స్నానం చేయవలసి ఉంటుంది. ఆ సందర్భంలో నాసిక రంధ్రాల గుండా ఈ యొక్క అమీబా అనేటువంటిది, విషపూరితమైనటువంటి అమీబా అనేటువంటిది మనిషిలో ప్రవేశించేటువంటి అవకాశాలు ఉన్నాయి. కాబట్టి ఆ పంబా నదిలో స్నానం చేసేటప్పుడు నాసిక రంధ్రాలని పరిపూర్ణంగా ఇలా క్లోజ్ చేసుకుని మనం స్నానం చేస్తే ఆ యొక్క అమీబా నుండి మనకి ఇబ్బంది లేకుండా ఉంటుందండి. అదే ప్రకారంగా మనకి చిన్నపిల్లలు ఎవరైతే మాలధారణ చేసుకున్నారో, అయ్యప్ప స్వామి వారు మాల వేసుకున్నారో వాళ్ళకి కూడా ఈ సంవత్సరం శబరిమలలో ఎంతో రద్దీగా ఉందని చెప్పేసి మనకి సమాచారం అందింది. కాబట్టి చిన్నపిల్లల విషయాల్లో కూడా మనం చాలా శ్రద్ధ వహించి ఈ దీక్షని పరిపూర్ణంగా పూర్తి చేయాలి. అంటే చిన్నపిల్లలకి ఎటువంటి ఇబ్బంది కలగకుండా ఈ దీక్షని పూర్తి చేయాలి. ఎక్కడైతే త్రాగునీరు ఉన్నాయో అక్కడ గోరువెచ్చని నీరు త్రాగటానికని మనం అవకాశం ఉండేటట్టుగా చూసుకోవాలి. ఏమైనా చిన్న చిన్న ఇబ్బందులతో కలిగినా వైద్య సిబ్బందికి సంప్రదించి లేదా పోలీస్ శాఖని ఆశ్రయించితే గనక మనకి ఎటువంటి ఇబ్బంది లేకుండా వారు ఈ దీక్ష సమయంలో మనకి సహాయపడతారు. కాబట్టి ఈ వీడియో నచ్చినట్లయితే అందరికీ షేర్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. జై హింద్.